छोटे भूल कर भी न हमसे पंगा लेना बेटे, हिंदू धर्म के हम शेर हैं छोटे, हमसे ही तुम हो ये इतिहास कहेगा।
भारत माता की जय। श्री राम राम लक्ष्मण जानकी, राम लक्ष्मण जानकी, भारत माता की। నా భారతీయ జనతా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, కార్పొరేటర్ సోదర సోదరీమణులకి భారతీయ జనతా పార్టీ దాంతో పాటు హిందూ నగర ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు. దాంతో పాటు ముఖ్యంగా అయ్యప్ప స్వాములు కనీవిని ఎరగని రీతిలో వారి మద్దతిచ్చినందుకు వారందరికీ కూడా పాదాభివందనం చేసుకుంటూ, ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఇంత అద్భుతంగా అమోఘంగా స్వాగతం పలికి అన్ని మర్చిపోయి ఇన్ని కిలోమీటర్లు మీరు పాదయాత్ర చేసి ఇక్కడికి రావడం అనేది నిజంగా నా జీవితంలో మర్చిపోలేని సంఘటన ఇది. సూర్యంగా ఎలక్షన్ ప్రచారంలో చెప్పిండు, తూచా తప్పకుండా నేను ఇందూర్ నగరం 5 సంవత్సరాలు నా నియోజకవర్గ ప్రజలకు ఒక సేవకుడిగా ఉండి వారి రుణం తీర్చుకుంటా, తప్పకుండా నియోజకవర్గ అభివృద్ధి చేస్తా. కానీ మీ అందరి సహకారంతో, మీ అందరి సహకారం అవసరం ఉంది. తప్పకుండా మరి ఒక్కసారి మీరు ఇక్కడ ఘనమైన స్వాగతం, అద్భుతమైన స్వాగతం పలికి మీరందరూ కూడా ఇన్ని కిలోమీటర్లు నడిచి వచ్చినందుకు ప్రతి ఒక్కరికి కూడా తల వంచి నమస్కరిస్తూ జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జిందాబాద్, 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 జిందాబాద్.
ఇందూరు ప్రజల మాట సూరన్న కంచుకోట, జై మోది సంజయన్న మన అరవిందన్న బాట, జై మోది సంజయన్న మన అరవిందన్న బాట. పదవున్నా లేకున్నా ప్రజలంటే తనకు ప్రాణం, ధన్పాల్ సూరన్న పేదోళ్ళ అండదండ, ధన్పాల్ సూరన్న పేదోళ్ళ అండదండ. ఏ కష్టమని కబురంపిత కళ్ళ ముందు వాలుతాడు మన సూరన్న, ఏ కష్టమని కబురంపిత కళ్ళ ముందు వాలుతాడు మన సూరన్న. మన ఇందూరు ప్రజలందరి మద్దతు నీకేనన్నా మా సూరన్నా, ఇందూరు ప్రజలందరి మద్దతు నీకేనన్నా మా సూరన్నా. ఇందూరు ప్రజల మాట సూరన్న కంచుకోట, జై మోది సంజయన్న మన అరవిందన్న బాట. పదవున్నా లేకున్నా ప్రజలంటే తనకు ప్రాణం, ధన్పాల్ సూరన్న పేదోళ్ళ అండదండ, ధన్పాల్ సూరన్న పేదోళ్ళ అండదండ. ఏ నడిసొచ్చే నిజాయితీకి నిలువెత్తు రూపం, అవినీతిని రూపుమాపె నరసింహవతారం, నరసింహవతారం, నరసింహవతారం. విఠల్ లక్ష్మీబాయిలా ముద్దులా తనయుడురా, సత్యం ధర్మం శ్వాసై నడిచే నాయకుడురా, నడిచే నాయకుడురా, నడిచే నాయకుడురా. లక్ష్మీబాయి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎన్నో సేవలెన్నో చేసి మనసు గెలిచెను సూరన్న. కులం మతం డబ్బు జబ్బు పట్టని జననేత, ఇందూరు అర్బను ప్రజలకు దేవుడంటి నేత. తల ఎత్తుకు తిరిగేటోడు తల వంచని వాడన్నా మన సూరన్నా, తల ఎత్తుకు తిరిగేటోడు తల వంచని వాడన్నా మన సూరన్నా. అగో ప్రేమతోని పేరు పెట్టి పలకరించ మంచి నేత మన సూరన్నా, ప్రేమతోని పేరు పెట్టి పలకరించ మంచి నేత మన సూరన్నా. అరే ఉన్నదిరా అన్న వెంట బురకలెత్తే యువతరం, ఈ అగ్నికణాన్నే ఆపటం ఇంకా ఎవ్వడితరం, ఇంకా ఎవ్వడితరం, ఇంకా ఎవ్వడితరం. అన్నం పెట్టే పేదల అండదండాయరా, కష్టమంటూ ఎవరొచ్చిన కాపాడే గుణమురా, కాపాడే గుణమురా, కాపాడే గుణమురా. అందరికీ బంధువులా కదిలెను సూరన్న, మంచితనంలో అందరి మనసు గెలిచరన్నా, నిరుపేదల నేస్తంలా ఎదిగెను సూరన్న, అన్ని వర్గాలకు సూరన్నే భరోసా. కుట్రలెన్నో ఎదుర్కొని జనం కొరకు నిలిచినోడు మన సూరన్నా. కుట్రలెన్నో ఎదుర్కొని జనం కొరకు నిలిచినోడు మన సూరన్నా. అరెరెర ప్రజలే తన ప్రాణంగా మన ముందుకు సాగుతుండు మన సూరన్నా. అరెరెర ప్రజలే తన ప్రాణంగా మన ముందుకు సాగుతుండు మన సూరన్నా. భలే ఎగిసి పడే కెరటాలయ్యంట నడిచే యువత, అరె నడుం గట్టి నడిచెను మన అక్క చెల్లెలంతా, అక్క చెల్లెలంతా, మన అక్క చెల్లెలంతా. అరవిందన్న అడుగులోన అడుగై నడువంగా, ఇందూరుకు మంచి జరిగే రోజులు రావంగా, రోజులు రావంగా, రోజులు రావంగా. ప్రతి కార్యకర్తకు నీవు తోడుగుంటవన్నా, నీ నాయకత్వం అంటే మాకు ఎంతో ఇష్టమన్నా. ఇందూరు ప్రజలందరి దీవెనలీయంగా వర్ధిల్లు సూరన్న జయ హో జననేత, మన కోసం మన నుండే పుట్టిన ప్రియతమ నేత మన సూరన్న. మన కోసం మన నుండే పుట్టిన ప్రియతమ నేత మన సూరన్న. అగో మన
హరిహర పుత్రుడు అయ్యప్ప భక్తుడు ధన్పాల్ సూర్యనారాయణన్న. బోలో బోలో జై బోలో. ఇందూరు సింహము ప్రజాసేవ నైజము, అయ్యప్ప భక్తుడు ధన్పాలు సూరన్న, అయ్యప్ప భక్తుడు ధన్పాలు సూరన్న. తల్లిదండ్రి లక్ష్మీపై విఠలు గుప్త దంపతులకు పుట్టిన పులి బిడ్డరా ధన్పాలు సూరన్న, పుట్టిన పులి బిడ్డరా ధన్పాలు సూరన్న. జయ హో జై సూరన్న, జనగానమే సూరన్న, అయ్యప్ప పాద సేవకే ప్రాణం అంటాడు, అయ్యప్ప పాద సేవకే ప్రాణం అంటాడు. మానవత్వ తేజం మంచితనమే నైజం, నీతి గల్లవాడు నిజాయితీ మారు పేరు, కొట్టరో జై కొట్టు ధన్పాలు సూరన్నకు. ప్రేమ గల్ల నేత పేరున్న గొప్ప చరిత, ప్రజాసేవ ప్రాణం ప్రజల కొరకే పయనం, ప్రజాసేవ ప్రాణం ప్రజల కొరకే పయనం. మాటిస్తే.